Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకొని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల చక్కగా గుమ్మగుమ్మలాడుతూ అలాగే మనకి అన్నంలోకి మంచిగా కలుస్తుందండి ఈ చిక్కుడుకాయ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు చిక్కుడుకాయలను తీసుకున్నానండి. వాటిని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, ఇక ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చిక్కుడుకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇలా మనకి చిక్కుడుకాయ ముక్కలు అనేవి చక్కగా మంచిగా ఫ్రై అయితేనే మనకి ఫాస్ట్గా అయిపోతుందండి ఈ చిక్కుడుకాయ ఫ్రై. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్న వాళ్ళండి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక కరిటెడ్ వరకు ఆయిల్ వేసుకుని దీంట్లోకి పచ్చిశనగపప్పు వేసానండి. అలాగే కొంచెం పొట్టు మినపప్పును కూడా వేసుకొని వీటితోటి కొంచెం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఇక్కడ ఒక ఐదు ఎండుమిర్చిని వేసానండి. వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. ఇలాగ ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు, ఎండుమిర్చి ఇవి వేసుకోవాలండి. వేసుకొని వీటితో పాటు ఒక నాలుగు వరకు కూడా వెల్లుల్లిని వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి.
అలాగే దీంట్లోకి ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిన వీటిలోకి కొంచెం కారం వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ ఈ పొడి వేసుకొని చేసుకోవటం వల్ల చక్కగా మంచిగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ ఫ్రై. ఇలాగ ఈ పొడి వేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగ ఉంచేసుకుని స్టవ్ ఆపేసుకొని ఇక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారు, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.